మన భారత ప్రధాని నరేంద్ర మోడీ తలపెట్టిన మన్ కి బాత్ కార్యక్రమాన్ని ప్రతి గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరు వీక్షించాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి పనులను వివరిస్తూ ఆదివారం నిర్వహించిన కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని పార్టీ ఆఫీసులో ఎల్ఈడి స్క్రీన్ లో వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి పాల్గొనడం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఒలింపిక్స్ లో విజయాలు సాధించాలని ఆ క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చేతి వృత్తులు, కళావృత్తులను గురించి, చేనేత కార్మికుల గురించి, ఖాదీ వస్త్రాలు వాడాలి, వాడని వారు తక్షణమే వాడాలని, చేనేత కార్మికులను ప్రోత్సహించాలని వారు వివరించడం జరిగింది. అలాగే డ్రగ్స్ నిర్మూలించాలని, డ్రగ్స్ పై యువకులకు అవగాహన కల్పించాలని రాష్ట్రాలకు తెలియజేయడం జరిగింది.
में न आ जाए। अब ऐसे लोगों की मदद के लिए सरकार ने एक विशेष केंद्र खोला है, जिसका नाम है मानस। ड्रग्स के खिलाफ लड़ाई में ये बहुत बड़ा कदम है। कुछ दिन पहले ही मानस की हेल्पलाइन और पोर्टल को लॉन्च किया गया है। सरकार ने एक टोल फ्री नंबर 1933 जारी किया है। इस पर कॉल करके कोई भी जरूरी सलाह ले सकता है या फिर रिहेबिलिटेशन से जुड़ी जानकारी ले सकता है। अगर किसी के पास ड्रग्स से जुड़ी कोई दूसरी जानकारी भी है तो वो इसी नंबर पर कॉल करके नारकोटिक्स कंट्रोल ब्यूरो के साथ साझा भी कर सकते हैं। मानस के साथ साझा की गई हर जानकारी गोपनीय रखी जाती है। भारत को ड्रग्स फ्री बनाने में जुटे सभी लोगों से, सभी परिवारों से, सभी संस्थाओं से मेरा आग्रह है कि मानस हेल्पलाइन का भरपूर उपयोग करें। मेरे प्यारे देशवासियों, दुनिया भर में शुगर डे मनाया जाता है। ड्रग्स की चपेट में न आ जाए। अब ऐसे लोगों की मदद के लिए सरकार ने एक विशेष केंद्र खोला है, जिसका नाम है मानस। ड्रग्स के खिलाफ लड़ाई में ये बहुत बड़ा कदम है। कुछ दिन पहले ही मानस की हेल्पलाइन और पोर्टल को लॉन्च किया गया है। सरकार ने एक टोल फ्री नंबर 1933 जारी किया है। इस पर कॉल करके कोई भी जरूरी सलाह ले सकता है या फिर रिहेबिलिटेशन से जुड़ी जानकारी ले सकता है।
अगर किसी के पास ड्रग्स से जुड़ी कोई दूसरी जानकारी भी है तो वो इसी नंबर पर कॉल करके नारकोटिक्स कंट्रोल ब्यूरो के साथ साझा भी कर सकते हैं। मानस के साथ साझा की गई हर जानकारी गोपनीय रखी जाती है। भारत को ड्रग्स फ्री बनाने में जुटे सभी लोगों से, सभी परिवारों से, सभी संस्थाओं से मेरा आग्रह है कि मानस हेल्पलाइन का भरपूर उपयोग करें। मेरे प्यारे देशवासियों, दुनिया भर में टाइगर डे मनाया जाता है।
స్వతంత్ర భారతదేశంలో అనేక మంది ప్రధానమంత్రులను చూసినాం. కానీ 2014లో ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలకు సంబంధించినటువంటి అనేక విషయాల మీద ప్రజల్ని భాగస్వాములను చేస్తూ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల ఏదైతే ఆశలు ఉన్నాయో, ఆకాంక్షలు ఉన్నాయో వాటిని ప్రజలతోనే చర్చించాలనేటువంటి ఆలోచనతోని అనేక విషయాల మీద ఖాదీ విషయం కానీ, నిరుద్యోగం విషయం కానీ, ఇండస్ట్రీస్ విషయం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ విషయం కానీ, ఎగ్జామ్స్ విషయం కానీ, అనేక విషయాల్ని కూడా రెగ్యులర్గా ప్రతి వారం ప్రజలతోనే పంచుకోవడం అనేది ఏదైతుందో ఈ దేశంలో ఇప్పటివరకు ఏ ప్రధానమంత్రి చేయలేరు. మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు తన బాధ్యత స్వీకరించినప్పటి నుంచి నేటి వరకు కూడా కంటిన్యూ, మూడోసారి కూడా పదవి బాధ్యత చేపట్టిన తర్వాత ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ప్రజల్ని భాగస్వాములు చేయాలా, ఇది ప్రభుత్వ బాధ్యతనే కాదు, ప్రజలు కూడా భాగస్వాములు అయితేనే ఈ దేశం ముందుకెళ్తుంది, ఈ దేశం బాగుపడుతుంది, ఈ దేశం అభివృద్ధిలోకి వస్తున్నటువంటి విషయాన్ని ప్రజల మధ్యలో ప్రజలతో చర్చించాలనేటువంటి దాంట్లో భాగంగానే ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనేక విషయాల్ని కూడా, మనకు తెలియని విషయాల్ని కూడా దేశ ప్రజలకు అక్కడ చివరి ఉన్నటువంటి ఈశాన్య భారతంలో ఉన్నటువంటి విషయాల్ని మొత్తం దేశానికి తెలియజేయడం, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో విషయాల్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని మన ఉత్తర భారతానికి తెలియజేయడం, ఉత్తర భారతంలో విషయాలు కూడా ఇక్కడికి తెలియజేయడం, దేశమంతా అన్ని విషయాలు తెలుసుకునే విధంగా ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనేక విషయాల ద్వారా వారు చెప్పినటువంటి విషయాలు చాలామంది పాటిస్తూ ఉన్నారు. మొన్న అమ్మ పేరు మీద ఒక చెట్టు పెట్టాలనేటువంటి కార్యక్రమం వారు తీసుకుంటే ఈ దేశంలో కోట్లాది మొక్కలు నాటడం జరిగింది. మోదీ గారు ఏ పిలిపించినా ఈ దేశంలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆ పనిచేసేటటువంటి అవకాశం ఉంది. వారి మీద అటువంటి అపారమైన నమ్మకం ఉంది కాబట్టి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మీరు అన్ని చూస్తూ ఉన్నారు. ఎన్నికల్లో గెలవక ముందు ఎన్నికల సందర్భంలో మేము అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ ప్రజలకు అన్ని రకాలుగా మేము చేస్తామని చెప్పి ఏ రకమైనటువంటి ఎన్నికల సందర్భంగా వాగ్దానాలు ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అనేక విషయాల మీద పేద ప్రజలకు ఏం చేస్తాం, రైతులకు ఏం చేస్తాం, విద్యార్థులకు ఏం చేస్తాం, మహిళలకు ఏం చేస్తాం అనే అనేక విషయాలు చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. రేషన్ కార్డ్స్ విషయం కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ విషయం కానీ, అదేవిధంగా 500 రూపాయల బోనస్ కానీ, అదేవిధంగా ఇది ఏదైతే కౌలుదారులకు డబ్బుల విషయం కానీ, రైతు కూలీలకు 12,000 రూపాయల విషయం కానీ, అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి విషయంలో కానీ, మహిళలకు 2,500 రూపాయల సౌభాగ్య కార్యక్రమం కానీ, ఇంకా అనేక విషయాలు చెప్పిండ్రు. ఏ ఒక్క విషయాన్ని కూడా సంపూర్ణంగా నెరవేర్చడం.